నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలను లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే, సురక్షితంగా భూమికి శుక్ల. షెడ్యూల్ ప్రకారం పసిఫిక్ మహాసముద్రంలో దిగిన డ్రాగన్ క్యాప్సల్స్ నలుగురు హ్యూమ వ్యోమగాములుగా క్షేమం. మరో ఏడు రోజులు వారంతా పునరావాస కేంద్రంలోనే. ఆనందంతో కంటతడి పెట్టిన సు సుభాన్స్ తల్లిదండ్రులు. హృదయపూర్వక స్వాగతం పలికిన రాష్ట్రపతి. అంకితభావం, ధైర్య సాహసాలతో సుభాన్స్ కోట్లాది మంది కలలను స్ఫూర్తిగా నిలిచారన్న ప్రధాని మోడీ. ఉద్యోగ కల్పనలో విశాఖ టాప్. ఫార్మా, IT రంగంలో నియామకాలు జోరు. స్థానిక ప్రతిభకు తోడ్పాటవుతున్న కంపెనీలు. ప్రధాన నగరాలకు దీటుగా టైర్ టూ, టైర్ త్రీ సిటీలు. పెద్ద పెద్ద డేటా కంపెనీలను ఆకర్షిస్తున్న విశాఖ. బెజవాడకు పెరిగిన భక్తులు, పర్యాటకుల సంఖ్య. టాప్ టెన్ నగరాల్లో ఇలిక్జన్ జాబితా విడుదల. కొత్తగా పది లక్షల ఉద్యోగాలు. IT, electronics, data సెంటర్లో స్వష్టే సృష్టే లక్ష్యము. త్వరలో టాటా ఇన్ఫోసిస్ హబ్బులో హబ్బు లోకేష్. మంచి పాలసీ రెడీగా ఉంది, ఏపీకి రాండి, మంత్రి లోకేష్ ఆహ్వానము. మిగులు జలాలపై హక్కు మాకే, అమిత్ షాకు చంద్రబాబు స్పష్టీకరణ. అన్ని రాష్ట్రాల అవసరాలు తీరాక కూడా గోదావరిలో తొంభై నుంచి నూట ఇరవై రోజులు మిగులు. దాన్ని కరువు ప్రాంతాలకు ఇవ్వడానికి పోలవరం, బనకచర్ల ప్రాజెక్టే కీలకము. రెండు వందల టీఎంసీలు వరద జలాలు తరలింపునకు రూపకల్పన. ధ్వంసమైన ఎకనామీని కేంద్ర సహకారంతో గాడిలో పెడుతున్నాము. ఇప్పటికే ఆర్థిక వనరుల కొరత, మరింతగా సహాయం చేయండి, సీఎం సీఎం చంద్రబాబు నాయుడు. అశోక్ గజపతిరాజు గవర్నర్ పదవిపై ప్రధానికి షాకు కృతజ్ఞతలు. ఇంచంపల్లి నుంచి కాదు, పోలవరం నుంచి కావేరీ అనుసంధానం. పివి భారత రేంగ్ జియో ఓపింగ్. ఆర్థిక సంస్కరణలో దేశం రూపురేఖలను మార్చారు. దూరదృష్టి గల రాజనీతిజ్ఞుడు, తెలుగు జాతి గర్వించదగ్గ మేధావి. విదేశీ పెట్టుబడులను ఆహ్వానించారు. IT విప్లవానికి నాంది పలికారు. ఢిల్లీలో సీఎం చంద్రబాబు, పివి స్మారకోన్యాసము.
మిథున్ రెడ్డిని కస్టడీలో విచారించాలి. మద్యం స్కామ్ కేసులో వైసీపీ ఎంపీకి హైకోర్టు షాక్. ఆయనపై మోపిన తీవ్ర అభియోగాలను విస్మరించలేము. నేరపూరిత కుట్రలో ఆయన పాత్ర ఉందని ప్రాథమికంగా స్పష్టమవుతుంది. తమ సంస్థకు అందిన సొమ్ము మద్యం స్కామ్ది కొనేందుకు ఆధారాలు చూపలేదు. ముందస్తు బెయిలిస్తే దర్యాప్తునకు ఆటంకం. నేరు నేర తీవ్రత మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ దృష్ట్యా బెయిల్కు మిథున్ రెడ్డి అనర్హుడు న్యాయమూర్తి. మహిళా ఎమ్మెల్యేపై అవేం మాటలు, ఆమెపై మీ వ్యాఖ్యలను ఉపేక్షించలేము. మహిళా నేతగా ఇచ్చే గౌరవం లే ఇదేనా? మీ వ్యాఖ్యలతో న్యూసెన్స్ సృష్టించారు. మాట్లాడేటప్పుడు జాగ్రత్త, నియంత్రణలో ఉండండి. ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల వ్యవహారంలో ప్రసన్న కుమార్ రెడ్డికి మందలించిన హైకోర్టు. వైసీపీ నేత ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ నేటికి వాయిదా. ఫోన్ ట్యాపింగ్తో లిక్కర్ స్కామ్ తీగ, వేల కోట్ల కుంభకోణంలో మరో మలుపు. ఫోన్ ట్యాపింగ్ నిందితుడు శ్రావణ్ రావుకు లిక్కర్ స్కామ్ ఏ వన్ రాజకసిరెడ్డికి అను అనుబంధం. దుబాయ్లో శ్రావణరావు కుటుంబానికి ప్లాటు. లిక్కర్ కేసు నిందితులు అక్కడ ఆశ్రమము. దుబాయ్ నుంచి వసూళ్లు. రెండు కేసుల్లోని నిందితులకు దుబాయ్ బంధము. వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం స్కామ్ నిందితులకు తెలంగాణకు ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు శ్రావణ్ రావుకు అనుబంధం సంబంధము. ఇస్లామిక్ విద్యా బోధన తప్పేమి కాదు. వేదాలు ఉపనిషత్తులు బోధనకు అభ్యంతరం అవసరం లేదు. రాజకీయ పార్టీలు విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తే స్వాగతిస్తాము. మైనార్టీలకు రాజ్యాంగ రచనలు మత చిచ్చు, కుల చిచ్చు రెండు ప్రమాదకరమే, సుప్రీంకోర్టు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి మూడు దినపత్రికలు కూడా చూద్దాం. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ దినపత్రికలో చూస్తే ముఖ్యంగా నిమిష మరణశిక్ష వాయిదా, నిమిష మరణశిక్ష వాయిదా. యామెన్లో మరణశిక్షను ఎదుర్కొంటున్న భారతీయ నర్సు నిమిషా ప్రియాకు చివరి నిమిషంలో భారీ ఊరట లభించింది. ఉగ్రపోరులో రాజీ వద్దు, మాస్క్ను కొట్టగలవా? అరవై రెండు కోట్ల కోకేన్ పట్టువేత.
పదహైదు వందల ఎకరాల్లో అమరావతి రైల్వే స్టేషన్ నిర్మాణమా? పదహైదు వందల ఎకరాల్లో అభివృద్ధికి ఇస్తా అభివృద్ధి చేస్తామని మంత్రి ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని రైతు నేత, వ్యవసాయ మాజీ శాఖ మంత్రి వడ్డీ సో శోభనాద్రీశ్వరరావు విమర్శించారు. చెన్నా రైల్వే స్టేషన్ పదమూడు ఎకరాలు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పదహారు ఎకరాల్లో ఉందన్నారు. బనకచర్ల అసాధ్యము, కేంద్ర జలశక్తి శాఖకు తేల్చి చెప్పిన పోలవరం ప్రాజెక్టు అథారిటీ. పోలవరంలో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో నీటిని నిలువ చేస్తేనే బనకచర్లకు గోదావరి. కానీ నలభై ఒకటి పాయింట్ వన్ ఫైవ్ మీటర్ల ఎత్తు వరకే నీటిని నిలువ చేసేలా పోలవరం పోలవరం పూర్తికి కేంద్రము కేబినెట్ ఆమోదము. దీనివల్ల పోలవరం ప్రాజెక్టు ఆయకట్టుకే నీ నీళ్లు అందించలేం. ఇంకా పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుకు నీళ్లు అందించడం అసాధ్యము. ఇదే అంశాన్ని ఈ ఏడాది జనవరి ఇరవై నాలుగున ఎత్తి చూపిన సాక్షి. శుభ ఆగమనం. పద్దెనిమిది రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపి క్షేమంగా భూమిపైకి చేరుకున్న భారత వ్యోమగామి. భారత కాలమాన ప్రకారం మంగళవారం మధ్యాహ్నము పసిఫిక్లో దిగిన డ్రాగన్ పరీక్షల నిమిత్తం శుభాంశు బృందం క్వారంటైన్ క్వారంటైన్కు తరలింపు. పోలవరం బనకచర్లే ఎజెండా. నేడు తెలుగు రాష్ట్రాల సీఎంలు, కేంద్ర జ జలశక్తి మంత్రి సమావేశం. ఎజెండాలో బనకచర్లపై తెలంగాణ అభ్యంతరం. ఇచ్చంపల్లి నుంచి గోదావరి కావేరి అనుసంధానం చేపట్టాలని ప్రతిపాదన. ఎండిన నారుమళ్ళు, మండిన రైతు కళ్ళు. కూటమి సర్కార్ వల్ల కృష్ణా డెల్టా పరిధిలోని వెంకటాపురం, మాదేపల్లి, జూలుపూడి, చట్రవర్రు తదితర స్వ గ్రామాల్లో వేలాది ఎకరాల పంట చేలు సాగునీరు అందక ఎండిపోతున్నాయి. ఇరవై ఒకటిన డిగ్రీ కాలేజీల బంద్. దేశవ్యాప్తంగా డిగ్రీ కాలే డిగ్రీ ప్రవేశాలు పూర్తి, తరగతులు ప్రారంభం తరుణంలో కూడా ఏపీ ప్రభుత్వం విద్యా ప్రణాళికను తీసుకురాలేకపోతుందంటూ ప్రైవేటు డిగ్రీ కళాశాల అసోసియేషన్ మండిపడుతుంది. సెంటు భూమి కూడా ఏవోమో, ఏటా రెండు పంటలు పండే భూములు ఎలా ఇవ్వాలి? పచ్చటి సారవంతమైన భూములు ఇస్తే మా సంగతి ఏమిటి? ఇచ్చే ప్రసక్తి లేదని చెప్తూ ఉంటే కూటమి ప్రభుత్వం బలవంతం చేస్తుంది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్తో మొరపెట్టుకున్న కరేడు రైతులు. అన్నదాతలు ఆందోళనకు వైఎస్ఆర్సీపీ మద్దతిస్తుందని జగన్ భరోసా. మా ప్రభుత్వంలో చేవూరులో ఇండోసీళ్లకు భూముల కేటాయింపు, కంపెనీతో ఐదు వందల కోట్లు రైతులకు పరిహారంగా ఇప్పించాము. ఆ భూములు వారికి ఇవ్వకుండా ఇప్పుడు మరో చోటుకు వెళ్ళనడం సరికాదు.
అమిత్ షాతో సీఎం చంద్రబాబు సమావేశం. పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టు అంశాన్ని షా దృష్టికి తీసుకెళ్లిన చంద్రబాబు. శాంతి భద్రతల అంశంపై హోంమంత్రి అమిత్ షా ఆరా. సీఎం భేటీ అయిన నీతి ఆయోగ్ సభ్యుడు, మెట్రో రైలు ఎండి వికాస్. విశాఖ, విజయవాడ మెట్రో ప్రాజెక్టులపై చర్చలు. పవన్ కళ్యాణ్కు అంతా తెలుసు. ఆయన వెంటనే స్పందించి ఉంటే డ్రైవర్ హత్య జరిగేది కాదు. చంద్రబాబుతో మాట్లాడి సెటిల్ చేస్తా అన్నారు, కానీ పట్టించుకోలేదు. చెన్నై పోలీసుల విచారణలో సంచలన విషయాలు వెల్లడించిన కోట వినుత దంపతులు. వర్షనల్ వీడియోలతో టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల బ్లాక్మెయిలింగ్. మా డ్రైవర్కు ముప్పై లక్షలు ఇచ్చి వీడియోలు తీయించారు. డ్రైవర్ను పిలిపించి మాట్లాడుతుండగా తీవ్ర వాగ్వాదం, చేయి దాటిన పరిస్థితి. మా వ్యక్తిగత వీడియోలతో టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు. ఆ విషయాన్ని వెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పాము. ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి ఎలాంటి ఇబ్బంది లేకుండా సెటిల్ చేస్తానని హామీ ఇచ్చారు. కానీ ఆయన పట్టించుకోలేదు. ఆయన వెంటనే బాధ్యతాయుతంగా స్పందించి ఉంటే డ్రైవర్ శ్రీనివాస్ హత్య వరకు వెళ్ళేది కాదు. కూటమి సర్కారు అప్పులు ఒక లక్ష ఎనభై ఆరు వేల నూట పన్నెండు కోట్లు. ఏడాదిలోని రాష్ట్రాన్ని ఉప్పులు ఊబిలోకి నెట్టిన చంద్రబాబు సర్కారు. మూడు ముళ్ళెందుకులే తొందర. యువతపై పెళ్లిల్లో మారుతున్న దృక్కోణం. చదువు, కెరీర్, ఆర్థిక స్థిరత్వానికి తొలి ప్రాధాన్యత. ఆ లక్ష్యాలను సాధించాకే పెండ్లి ఆలోచన. కొన్ని సామాజిక వర్గాల్లో అమ్మాయిల కరువు, సామాజిక అంతరాలు, కెరీర్ ప్రాధాన్యతలే కారణము. గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య. ప్రియుడితో కలిసి గండికోటకెళ్లిన బాలిక తిరుగు ప్రయాణంలో ప్రియుడు ఒకడే రాక మృతదేహాన్ని గండికోటలో గుర్తించిన బాలిక కుటుంబ సభ్యులు. హత్య, పరువు హత్య అనే కోణంలో పోలీసులు దర్యాప్తు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ తెలంగాణ ఈనాడు, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ పేపర్ చూసుకుంటే ముఖ్యంగా శుభప్రదం జయప్రదం, క్షేమంగా భూమికి తిరిగి వచ్చిన సుభాష్, మరో ముగ్గురు సాఫీగా సాగర సాగర జలాల్లో దిగిన డ్రాగన్. ఇంకా చూస్తే బనకచర్లను పక్కన పెట్టండి, ఆ ప్రాజెక్టును ముఖ్యమంత్రుల సమావేశం ఎజెండాలో చేర్చడానికి వీల్లేదు. అభ్యంతరాలు పూర్తిగా పరిష్కారం అయ్యే వరకు దీనిపై ఏ రకంగా చర్చించొద్దు. కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ లేఖ. గవర్నర్ ఆమోదానికి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఆర్డినెన్స్ ముసాయిదా. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఆర్డినెన్స్ ముసాయిదా మంగళవారం రాజ్భవన్కు చేరింది.
అవినీతి తిమింగలం విశ్రాంతి అవినీ ఏసీబీకి చిక్కిన అవినీతి తిమింగలం విశ్రాంతి ఈఎన్సి మురళీధర్ రావు అరెస్టు. బంజారాహిల్స్లో ఆయన ఇల్లు, మరో ప్ర పదకొండు ప్రాంతాల్లో సోదాలు. వందల కోట్ల అక్రమాస్తుల గుర్తింపు. ఒక మోకిల్లోని అరవై ఐదు కోట్ల విలువైన స్థలము, హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్లు, శివార్లో వ్యవసాయ భూములు. చూడండి, త్రిమింగలం, అవినీతి త్రిమింగలం అంటే ఏసీబీ పట్టుకున్నారంటే ఇల్లు. చూడండి, ఆయన ఆస్తులు చూస్తే మనం ఇచ్చరపోతాం. హై హైదరాబాద్లో ఖరీదైన ప్రాంతాల్లో నాలుగు ఓపెన్ ప్లాట్లు, కొండాపూర్లో విల్లా, కోకాపేట, బంజారాహిల్స్, యూసుఫ్గూడ, బేగంపేటలో ఒక్కొక్క ప్లాటు, హైదరాబాద్, కరీంనగర్లో ఒక వాణిజ్య భవనం, కోదాడలో ఒక అపార్ట్మెంట్తో పాటు వరంగల్ నిర్మాణంలో ఉన్న మరో అపార్ట్మెంటు, బంజారాహిల్స్లో రెండు కిలోవాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టు, హైదరాబాద్ శివార్లో పదకొండు ఎకరాల వ్యవసాయ భూమి. చూడు, మెర్సిడెస్ బెంజ్ సహా మరో మూడు కార్లు, బంగారు ఆభరణాలు, బ్యాంకు డిపాజిట్లు. చూడు, ఆయన పేరు మురళీధర్ రావు అంట. మురళీధర్ రావు చూడు, ఉద్యోగంలో ఉండి ఇంచుమించు ఐదు వందల కోట్లు సంపాదించాడంట. చైనా ప్లస్ వన్గా తెలంగాణ, మా పోటీ ఇతర రాష్ట్రాలతో కాదు, ప్రపంచ దేశాలతో. రాష్ట్ర అభివృద్ధికి పారిశ్రామికవేత్తలు సహకరించాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మేము కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాలతో పోటీ పడడం లేదు, ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నాము. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు నినాదంతో అభివృద్ధి వైపు దూసుకెళ్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆరు పలకల కోసం అడ్డదారులు వద్దు, కండలు తిరిగిన దేహం కావాలన్న కోరిక తప్పు కాదు, దానికోసం ప్రయత్నము తప్పు కాదు. కానీ ఆ మోజులో అడ్డదారులు తొక్కుతున్న యువత చేజేతులా ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. బీసీలో ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తే వెంటనే కేంద్రాన్ని ఒప్పిస్తా, కేంద్ర మంత్రి బండి సంజయ్. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ముస్లింలకు పది పది పర్సెంట్ కలపడాన్ని వ్యతిరేకిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. భట్టి విక్రమార్కకు Ramachandra Rao legal notice. Tesla why వచ్చేసింది, ముంబైలో తొలి షోరూం ప్రారంభం. ఒకరి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మరొకరి హక్కును హరించరాదు. సామాజిక మాధ్యమాల్లో వరుసల వ్యాఖ్యలు కట్టడికి మార్గదర్శకాలు రూపొందించండి, అటార్నీ జనరల్కు సుప్రీంకోర్టు ఆదేశము. చివరి నిమిషంలో ఉరిశిక్ష వాయిదా, కేరళ నర్సుకు ఊరట. సమస్యల వాణి మారాలి పరిష్కార బో బాణి. ప్రజావాణికి ఇండ్లు, పింఛన్లు, భూ ఇక్టర్లు అర్జీలే అధికము. నిజామాబాద్ కలెక్టర్లో ప్రజావాణి కార్యక్రమానికి పలువురు అర్జీలతో పోటెత్తారు. నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సంబంధించిన మందులు లేవని, వాటిని తెప్పించాలని పలుమార్లు దరఖాస్తులు ఇచ్చినా ఫలితం లేదని నగరానికి చెందిన దాసర్ విజయానందరావు అధికారులకు వినిపించారు. ప్రతి సోమవారము అన్ని జిల్లా కలెక్టర్లు నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి ఆయా జిల్లాల్లో నాలుగు మూలల నుంచి అర్జీదారులు వస్తున్నారు. వారానికి సగటున రెండు వందల మందికి పైగా వివిధ సమస్యలతో కూడిన వినతి పత్రాలు ఇస్తున్నారు. ఇలా ప్రతి సోమవారము రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల ఆరు వందల మందికి పైగా అర్జీలు ఇస్తున్నారు. ఇంకా చూసుకుంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది గవర్నరు ఆమోదానికి వెళ్ళిందండి. స్థానిక సంస్థల్లో రేవంత్ రెడ్డి గారు చేసిన ఇది గొప్ప బీసీలకు గొప్ప వరం అండి. ఇదేనండి ఈనాడు తెలంగాణ. అలాగే నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం ప్రజలారా, నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ పత్రిక చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే బీసీ కోటా రాకుంటే కొట్లాటే, కోటను ఎగ్గొట్టే కుట్రలు, జస్టిస్ ఈశ్వరయ్య. దగా చేసింది కాంగ్రెసే. బీసీలు భారతదేశంలో రెండో శ్రేణి పౌరులుగా జీవిస్తున్నారంటే ఇందుకు కాంగ్రెస్ పార్టీ కారణము. మధుసూదనాచారి. దమాసా ప్రకారం ఇవ్వాలి చిరంజీవులు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం పెద్ద సంఖ్యలో ధర్నాకు తరలివచ్చిన వారి చైతన్యం చూస్తూ ఉంటే తెలంగాణలో త్వరితలోనే బీసీల రాజ్యము వచ్చే సమయము. సర్కా కాంగ్రెస్ సర్కారుకు బీసీ నేతల హెచ్చరిక. మోసం చేసి కాంగ్రెస్కు మరణశాసనం ఖాయము. దేశంలో బీసీలకు ద్రోహం చేసింది హస్తం పార్టీ. నలభై రెండు శాతం కోటాను చట్టబద్ధత కల్పించాల్సిందే, లేదంటే కాంగ్రెస్ సర్కారుకు బీసీలే బుద్ధి చెప్తారు. అబద్ధాలతో మభ్యపెడితే తిరుగుబాటు తప్పదు. శాసనమండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ ఆగ్రహము. ఇందిరా పార్కు వద్ద మహాధర్నా సక్సెస్. రాష్ట్రం నాలుమూలల నుండి తరలివచ్చిన బీసీలు, హాజరైన మేధావులు, ప్రజా సంఘాల నాయకులు. రాజ్భవన్కు ఆర్డినెన్స్ ముసాయిదా పంపిన రాష్ట్ర న్యాయశాఖ అధికారులతో నేడు చర్చించనున్న గవర్నర్. గవర్నర్ నిర్ణయంపై సర్వంత ఉత్కంఠ. ఆమోదం తెలిపితే నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషనే.
నీళ్లు రాక, కాలువలు పారక. ఒకవైపు వర్షాలు లేవు, మరోవైపు ప్రాజెక్టుల నుంచి సాగునీరు అందక ప్రారంభ దశలోనే పంటలు ఎండముఖం పడుతున్నాయి. వానాకాలం సీజన్ నమ్ముకొని చేసిన నారును కాపాడుకునేందుకు రైతులు పడదాని పాట్లు పడుతున్నారు. జయశంకర్ భూపాల్ జిల్లాలో రైతు వరి నారుకు ఇలా ట్యాంకులతో నీరు తెచ్చిన పోస్తున్నారు. జనగామ జిల్లాలో దేవాదుల నీటి కోసం రైతులు మరోసారి రోడ్డుకెక్కారు. పదో తరగతి విద్యార్థిని ఆత్మహత్య. సూర్యాపేట జిల్లా నడిగూడెం కేజీబీలో విషాదం. గద్వాల జిల్లా కేజీబీవీలో భవనంపై నుంచి కింద పడిన విద్యార్థిని. దేవా నీళ్లు రావా? దేవాదుల నీటి పంపింగ్లో ప్రభుత్వ నిర్లక్ష్యం. వట్టిపోతున్న చెరువులు, కుంటలు, చెక్ డ్యాంలు. జనగాం జిల్లాలో ఇప్పటికే ముప్పై ఒక శాతం సాగులోకి నీళ్లు లేక ఎండుతున్న పంటలు, రైతులు ఆందోళన. సెవెన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్ల లోతుకు భూగర్భ జలాలు పతనం. రైతాంగానికి మళ్లీ మొదలైన సాగునీటి కష్టాలు. బాబు షెడ్యూల్, రేవంత్ సెల్యూట్. రాష్ట్ర తరపున ఎజెండా చెప్పకుండానే కేంద్ర మంత్రి భేటీకి ఓకే. రేవంత్ సముఖంతోనే నేటి భేటీని ఖరారు చేసిన జలశక్తి శాఖ. బాబు కోసం కొత్త మోసం, రట్టుతో హడావుడిగా రేవంత్ లేఖ. కృష్ణా జిల్లాలో ఓట కోట ఓటా కోసమే ఢిల్లీకి ప్రయాణం అంటూ కవరింగ్. కేంద్ర మంత్రి దగ్గర సమావేశానికి అధికారిక ప్రామాణిక ఎంత? బనకచర్ల సింగిల్ ఎజెండాకు తొలుత జేకొట్టిన తెలంగాణ సీఎం. గోదావరి వరద జలాలు శుద్ధ అబద్ధం, కేటాయింపులే మేరకు వాడితే మిగులు ఉండదు. తెలంగాణలో గన్ కల్చర్, సిపిఐ నేత హత్య. కండ్లతో కండ్లల్లో కారం కొట్టి తుపాకీతో కాల్చి ఐదు రౌండ్లు కాల్పులు. పాత ఖర్చులు, ఆర్థిక దేవలే ఆర్థిక లావాదేవీలే కారణము. లొంగిపోయిన నలుగురు నిందితులు. దళిత నేత కాల్చివేత. కాంగ్రెస్ భేటీకి వెళ్ళి వస్తూ ఉండగా మరెల్లి హత్యకు భూతగాదాలే కారణమా? కాల్పుల వెనుక ఏపీ ఎమ్మెల్యే హస్తం. ఈ తుపాకులు ఎక్కడివి? హైదరాబాద్ నగరం చుట్టూ కాల్పుల మోత. శాంతి భద్రతలకు సవాలుగా పలు ఘటనలు. వరుస ఉదంతాలతో ప్రజల్లో భయాందోళన. కూల్ డ్రింకులు విషమిచ్చి కారుతో ఢీ కొట్టించింది. రెండు చోట్ల భర్తలను కడతేర్చిన మహిళలు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలో గడ్డి మందు తాగించి భర్త హత్య. యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలంలో భర్తను చంపేయించేందుకు కిలాడి స్కెచ్.
కారుతో ఢీకొట్టింది. ప్రమాదంగా చిత్రీకరించి ప్రియుడు తమ్ముడితో కలిసి మర్డర్ ప్లాన్. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపరు. ఇప్పుడు నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు మనం చూసినామండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.